తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఈ వీడియోలోని అంశాలు ఎవర్ని కించపరచడానికి మరి ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినది కావు. అందుబాటులో ఉన్న కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మనకున్న పరిజ్ఞానం బట్టి వినియోగించినాము. ఈ వీడియోలోని వ్యక్తులు అభిప్రాయాలు, ఆలోచనలు వారివి మాత్రమే. A K T V news YouTube channel వారికి ఎలాంటి సంబంధం లేదు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు ఏకే టీవీ న్యూస్ అందుబాటులో ఉంటుంది. తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఐదు నాలుగు తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు ఐదు ఫోన్ కాల్ చేస్తే చాలు. ఏకే టీవీ న్యూస్ నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు వంకదార నరేంద్రరావు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగినది. ప్రెస్ మీట్లో వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కడప జిల్లాలో ఆరోగ్యశాఖ మంత్రి Y. Satyakumar Yadav గారి పర్యటన రేపు కడపలో బిజెపి జిల్లా అధ్యక్ష ప్రమాణ స్వీకారం. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు ఏప్రిల్ రెండవ తేదీ అనగా బుధవారం బిజెపి వైఎస్సార్ కడప జిల్లా అధ్యక్షునిగా జంగిటి వెంకటసుబ్బారెడ్డి ప్రమాణ స్వీకారం కడప పట్టణంలోని ఏపీ టూరిజం హరిత హోటల్ నందు జరగనున్న నేపథ్యంలో కార్యక్రమానికి ముఖ్యాతిథిగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి Y. Satyakumar హాజరుకానున్నారు. కావున జిల్లా వ్యాప్తంగా ఉన్న బిజెపి నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు, ముఖ్యంగా ప్రొద్దుటూరు బిజెపి శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు వంకదార నరేంద్రరావు పిలుపునిచ్చారు. ప్రమాణ స్వీకార అనంతరం మంత్రి Y. Satyakumar సాయంత్రం నాలుగు గంటలకు ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని కానేపల్లి గ్రామం నందు కే మూడు సచివాలయ సముదాయాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. అనంతరం టెబి రోడ్డు నందుగల డాక్టర్ స్వరూప్ కంటి ఆసుపత్రి సందర్శన, అటుపై సాయంత్రం తెల్లవారుజాము ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రొద్దుటూరు స్థానిక బుడ్డాయిపల్లి నందు ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించి, ఉదయం ఆరున్నర గంటల ప్రాంతంలో స్థానిక రాయల్ కౌంటీ నందు Shri Venkateswara College of Arts and Computer Science వారి ఇరవయో వార్షికోత్సవ వేడుకల నందు పాల్గొనేదరు. కావున ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న బిజెపి నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు, బిజెపి సభ్యుల, అభిమానులు కార్యక్రమాలలో పాల్గొనవలసిందిగా కోరడమైనది. ప్రెస్ మీట్లో పాల్గొన్నవారు ప్రధాన కార్యదర్శులు చెన్నా మోహన్, ముత్యాలు శ్రీశ్రీ, కార్యదర్శులు హరికృష్ణ, చిన్న, పార్టీ సీనియర్ నాయకులు పరమేశ్వరరావు మరియు నారాయణ, మురళి పాల్గొనడం జరిగింది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! రేపు బుధవారం రెండవ తేదీ సత్యకుమార్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కడపకు వస్తున్నారు. అక్కడ కడప జిల్లా అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారి ప్రమాణ స్వీకారంలో పాల్గొని అక్కడి నుండి ప్రొద్దుటూరికి మధ్యాహ్నం మూడు గంటలకు చేరుకొని లింగాపురంలో సచివాలయంలో కార్యక్రమం ఓపెన్ చేసి అక్కడి నుండి డాక్టర్ స్వరూప్ కుమార్ది హాస్పిటల్లో ఓపెన్ చేసి అక్కడి నుండి మరలా సంస్కృతి సమ స్వచ్ఛంద సంస్థ అయిన కార్యక్రమంలో కుట్టు మిషన్లు పంచే కార్యక్రమంలో పాల్గొని తదుపరి ఎస్వి డిగ్రీ కాలేజీ అటోనమస్ కాలేజీని ఓపెనింగ్ చేయడానికి రాయల్ కౌంటీలో పాల్గొంటాడు. అక్కడికి ఆయన కార్యక్రమం ఆ రోజుతో సమ ముగుస్తుంది. ఎవరైనా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. నరేంద్ర వంకదార నరేంద్రరావు బీజేపీ పట్టణ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి చెన్నామోహన్, శ్రీశ్రీ, కార్యదర్శులు హరికృష్ణ, చిన్న, నాయకులు పరమేశ్వరరావు, మురళి, నారాయణ గారు పాల్గొనడం జరిగింది. జై భారత్ మాతాకే.